ఈ నెంబర్స్
ఇప్పుడు సితారా కానీ హారికా హాసిని కానీ రెండు కూడా ఒక పెద్ద production houses, and you guys are making big project with big director and mass star. So ఎందుకని మీరు ఈ సినిమాని ప్రొజెక్ట్ చేయలేకపోయారు? అంటే మీకు ప్రతిదానికి ఒక వింగ్ ఉంటుంది. సో డైరెక్టర్ చేసే పని డైరెక్ట్ చేస్తాడు, మిగతా అన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఫ్యాన్స్లో కానీ లేకపోతే ఈ పిక్చర్ని ప్రమోట్ చేసుకొని వచ్చే విధానంలో కానీ ఆలస్యం జరిగి ఉండొచ్చు, లేకపోతే సరైన విధంగా ప్రొజెక్ట్ చేయలేకపోవచ్చు అనేటువంటిది అయితే ఉంది.
ఆలస్యం కాదు, టైం. అవును కరెక్ట్, ఎగ్జాక్ట్లీ అదే అంటున్నాను కదా. మాకు సినిమా I mean మాకు ఆల్మోస్ట్ Jan 12th release cinema అయితే ఆల్మోస్ట్ Jan 4th 5th దాకా కూడా మేము పోస్ట్ ప్రొడక్షన్లోనే ఉన్నాం. సో డైరెక్టర్ గారికి కానీ హీరో గారికి కానీ వీటికి కానీ మాకు సరిగ్గా కూర్చుని ప్రాపర్గా సినిమాని ఈ రకంగా సినిమా ఉంటుందని ప్రమోట్ చేద్దామని టైం కుదరలా. ఎందుకంటే మేము ఇక్కడ ఒక ఈవెంట్ అనుకున్నాము, పోలీస్ పర్మిషన్స్ అన్నీ కొంచెం ప్రాబ్లం అయ్యి అంత క్రౌడ్తో అన్నారని సడన్గా ఆంధ్ర షిఫ్ట్ చేసి వచ్చింది. సో మేము ఈ రకంగా జనరల్ ప్రమోషన్స్ ఈ రకంగా ఎక్కువ ప్రమోట్ చేస్తూ టైం పట్టింది. కానీ సో సినిమా ఇలా ఉంటుంది అని ప్రొజెక్ట్ చేయడం తప్పైంది మా సైడ్ నుంచి అనుకుంటున్నాను.
అండ్ మోర్ ఓవర్ అంటే మీ హారికా హాసిని సోషల్ మీడియా హ్యాండిల్స్ కానీ లేకపోతే ఏవైనా కానీ ఎప్పుడు కూడా చిన్న రిఫ్ట్ ఉంటుంది రిగార్డింగ్ ఫ్యాన్స్ అండ్ మీ హ్యాండిల్స్. ఎలా అంటే మీరు అప్డేట్ ఇవ్వట్లేదు, ఒకవేళ అప్డేట్ ఇస్తామన్నా కూడా అది కూడా మళ్ళీ డిలే అవుతుంది అని. సో ఇంత పెద్ద ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేస్తున్నప్పుడు అలాంటి ఆ మైనర్ థింగ్సే కదా అవి, ఎందుకని?
అవును, ఎందుకంటే జనరల్గా అప్డేట్ ఒకటి అనుకుని మళ్ళీ డిలే అవుతే అది ప్రొడక్షన్ హౌస్గా డిలే అవ్వదు. ఎప్పుడు క్రియేటివ్ సైడ్ ఏదన్నా ఇష్యూస్ వచ్చి మేము అనుకున్న ప్రోడక్ట్ జనానికి చూపిద్దాం అనుకున్న టైంకి ఆ క్వాలిటీలో ఉందో లేదో చెక్ చేసుకున్నప్పుడు ఆ క్వాలిటీలో లేదనిపిస్తే మళ్ళీ డిలే చేస్తాం తప్పితే ప్రొడక్షన్ హౌస్గా కావాలని డిలే చేయడము లేకపోతే ఇది దాని ఇది ఉండదు కదా. క్రియేటివ్గా మేము అనుకున్నది ఎగ్జాక్ట్గా ఉందా లేదో చూసుకునే బయటికి ఇవ్వగలుగుతాం. లాస్ట్ మినిట్లో ఇప్పుడు ఇవాళ ఇచ్చేద్దాం అనుకున్నా కూడా లాస్ట్ మినిట్లో అది కంటెంట్ సరిగ్గా లేదనుకోండి, అలాంటి డేట్ ఇచ్చేసాం టైం ఇచ్చేసాం కదా అని ఇచ్చేయలేము కదా, హాఫ్ బేక్ ప్రోడక్ట్ ఇవ్వలేము కదా. అలా మళ్ళీ పోస్ట్ పోన్ చేసినా నెక్స్ట్ డేనే ఇస్తాం అంతే.
అంటే సార్ ఈ నెంబర్స్ చూస్తున్నారు, ఇప్పుడు పండగలో ఈ నెంబర్స్ చూస్తున్నారు అంటే negative talk, divide talk, mixed talk వీటన్నిటిని దాటుకొని ఒక బ్లాక్ బస్టర్ నెంబర్స్ ఒక సింగిల్ లాంగ్వేజ్లో చూడగలిగారు, ఎలా చూస్తారు సార్?
అదే అంటున్నాను కదా, ఫస్ట్ చెప్పాను కదా 1 o'clock shows పడిన తర్వాత మ్యాట్నీలు పడేదాకా కొంచెం ఆడియన్స్ కన్ఫ్యూజ్ అయ్యారు. ఇప్పుడు రివ్యూస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ సోషల్ మీడియాలో వచ్చిన బ్యాక్లాష్ కానీ వీటికి కానీ, కానీ ఒకసారి జనరల్ ఆడియన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ చూడటం మొదలు పెట్టిన తర్వాత అందరూ బాగుంది బాగుంది అనుకున్న తర్వాత కదా ఒకరు ఒకరు చెప్పుకునే కదా రెవెన్యూ పెరిగింది. సో అలా రెవెన్యూ పెరగడం వల్లనే కదా ఇప్పుడు ఇందాక ఆయన అడిగారు పండగ మూలన ఆడి, పండగ మూలన చాలా సినిమాలు పండగ రిలీజ్ అయ్యి ఆడని సినిమాలు కూడా ఉన్నాయి కదా. మరి ఈ సినిమా పండగ రిలీజ్ అయ్యి ఆడింది కదా. మరి ఎంతో కొంత కంటెంట్ రీచ్ అయితేనే కదా ఆడియన్స్ వచ్చి థియేటర్లో చూస్తాడు. నిన్న పండగ కాదు, నిన్న ముక్కనుమ అనేది కూడా ఓన్లీ గోదావరి జిల్లాలో ఉంటుంది, కృష్ణా గుంటూరు ఇట్లా ఉండదు. అటు సైడ్ కూడా మొన్న బాగుంది, నిన్న బాగుంది. అందుకని ఆయన్ని చూసే నేను వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాను. నేను కూడా నా బ్యానర్లో రెండు మూడు ఫ్లాప్ సినిమాలు తీసాను. ఎప్పుడు ఏ ఫ్లాప్ సినిమా అయిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టి సినిమా హిట్, ఈ నెంబర్లు చేసింది, సినిమా చూడండి అని చెప్పలేదు కదా నేను. మేము అంత కాన్ఫిడెంట్గా నెంబర్స్ మీద, కంటెంట్ మీద, కంటెంట్ జనానికి రీచ్ అయిందని ఉన్నాం కాబట్టి అంత కాన్ఫిడెంట్గా ప్రెస్ మీట్ పెట్టాం.
Hi, this is Radhakrishna Kumar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Varsha Bollamma. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Bandla Ganesh. Please subscribe IndiaGlitz Telugu.
చూస్తూనే ఉండండి IndiaGlitz Telugu.
నేను పృథ్వీరాజ్ అండి. మీ అందరికీ 30 ఇయర్స్ ఇండస్ట్రీ అని తెలుసు. Please subscribe IndiaGlitz Telugu.